నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లి యొక్క పాదాలకు చివరిసారి నమస్కరించి ఒక విద్యార్థి పరీక్షలు రాయడానికి వెళ్ళాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వార్త ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వివరాల్లోకి వెళితే, పరీక్షలకు ముందు మనసు ప్రశాంతంగా ఉంచాలనుకుంటారు. కానీ భవిష్యత్తునే గందరగోళం పడేసే బాధతో కొద్ది గంటల్లో పరీక్షకు వెళ్తామనగా తల్లి చనిపోతే, చేయి పట్టుకుని నడిపించిన అమ్మ కానరాని లోకాలకు వెళ్లిపోతే, జీవితం పెట్టిన ఆ పరీక్ష ముందు ఆ పసి మనసు విలవిల్లాడింది. తండ్రి అండలేదు. తన యొక్క చెల్లెలి యొక్క భవిష్యత్తు కళ్ళ ముందు కనపడుతూ ఉంది. కాలం వేసిన శిక్షకు లొంగిపోకూడదనుకున్న ఆ యొక్క పిల్లవాడు అడుగులు ముందుకేశాడు. చివరిసారిగా తల్లి యొక్క పాదాలకు నమస్కరించి ఇంటర్ పరీక్ష రాయడానికి వెళ్ళాడు. హృదయాలను మెలిపెట్టే ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తమిళనాడులో మార్చి మూడు నుంచి ఇంటర్ రెండవ సంవత్సరం పరీక్షలు ప్రారంభమయ్యాయి. తిరునల్వేలిలోని వల్లియూరుకు చెందిన సునీల్ కుమార్ కొద్ది గంటల్లో అయితే పరీక్ష రాయాల్సి ఉంది. గుండె సమస్యతో అతని యొక్క తల్లి ఆకస్మికంగా చనిపోయింది. ఆరు సంవత్సరాల క్రితమే తండ్రిని కోల్పోయాడు. ఆ తల్లే సునీల్ మరియు అతని యొక్క చెల్లిని పెంచి పెద్ద చేసింది. వారికి ఆమె ఆధారం. ఇలాంటి సమయంలో తల్లిని కోల్పోయిన ఆ యొక్క పిల్లవాడు ఎంతో వేదనకు గురయ్యాడు. కానీ బంధువులు, చుట్టుపక్కల వారి యొక్క ప్రోత్సాహంతో బాధను దిగమింగుకొని పరీక్ష రాయడానికి వెళ్ళాడు. వెళ్లే ముందు చివరిసారిగా తల్లి పాదాల వద్ద హాల్ టికెట్ ఉంచి ఆశీర్వాదం తీసుకున్నాడు. కానీ అప్పుడు తనను తాను నియంత్రించుకోలేక వెక్కి వెక్కి ఏడ్చాడు. కానీ ఇతర కుటుంబ సభ్యులు అతడిని ఓదార్చి ఎగ్జామ్ సెంటర్ వద్ద దిగబెట్టారు. బాగా చదవాలని తల్లి కోరుకునేదని గుర్తు చేశారు. మరోవైపు సోదరి భవిష్యత్తు కూడా అతని యొక్క కళ్ళ ముందు కనపడింది. ఈ ఘటన తమిళనాడు ప్రభుత్వం దృష్టికి చేరింది. విద్యాశాఖ మంత్రి అన్బిల్ మహేష్ బృందం సునీల్తో మాట్లాడింది. అవసరంలో అండగా ఉంటామని చెప్పి భరోసా ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.